యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు కొనుకడు నిద్రపోడు అనే ఆత్మీయ సత్యము మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న వారు గుర్తుపెట్టుకొని దేవుడి కొరకు జీవించాలి. ఇంత గొప్ప సత్యాన్ని కోట్లాది ప్రజలు తెలుసుకొని రక్షణ పొందాలి అని అంటే ఎవరైనా వెళ్ళాలి, వెళ్ళలేని పక్షాన వెళ్ళేవారిని పంపించాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు మెలకుగా ఉండాలి. మన దేవుడు కొనుకడు నిద్రపోడు కాబట్టి మన జీవితాల్లో కూడా లోకరితమైన జీవితానికి, శోధనలకి మనం మెలకుగా ఉండాలి అని ఆత్మీయ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి జీవించే అనుభవంలోకి నడిపింపబడాలి అని ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన మిస్టర్ అండ్ మిస్సెస్ రామకోటేశ్వరరావు గారు మరియు జ్ఞానేశ్వరి గారు, వారు గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు, వారి బిడ్డలు చంద్రమౌళి గారు, వజ్రమ్మ గారు, సీతమ్మ గారి కుటుంబాల కొరకై, వారి మనవళ్ళు మనవరాళ్ల చదువుల కొరకై, భవిష్యత్తుల కొరకై, బాల యశ్వంత్ బీటెక్ థర్డ్ ఇయర్ బిడ్డ కొరకై, సాహితీ 10th result కొరకై ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. దేవుడి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. వారు జీవితాల్లో దేవుడు వారికి ఉన్న ప్రతి హృదయవాంఛని నెరవేర్చునుగాక. దేవుడి కుటుంబానికి ఇస్తున్న వాగ్దానము, నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసేదను. ఆది కాండం 13వ అధ్యాయం 16వ వచనం దేవుడిస్తున్న ఆజ్ఞ, మెలకుగా ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 13వ వచనం. ఈ ఆజ్ఞానుసారంగా ఈ కుటుంబం అంతా జీవించి ఈ వాగ్దానం వీరి జీవితాల్లో నెరవేర్చి, వీరితో పాటు వీరు చేసిన సహాయాన్ని బట్టి కోట్లాది ప్రజలు రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చి ఈ ఆజ్ఞానుసారంగా ప్రతి బిడ్డ జీవించునుగాక. ఆమేన్.
లూకా సువార్త 24వ అధ్యాయము 45వ వచనం.
అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా,
అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా
ఆయన వారి మనస్సును తెరచి
అది ఆయన వారి మనస్సు తెరిచి. నెంబర్ 1 చెప్పండి, నెంబర్ 1, నీ పునరుద్ధాన శక్తి నువ్వు ఎరగాలి అనగా, పునరుద్ధాన శక్తి నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వివాహంలో, నీ నిజ జీవితంలో నువ్వు అనుభవించి ఆ శక్తి ద్వారా నువ్వు ముందుకు సాగాలి అనగా, మొట్టమొదటిగా నీ హృదయము, రెండవదిగా నీ కనులు, మూడవదిగా నీ మనస్సు తెరవబడాలి.
హృదయం తెరవబడాలి, తెరవబడాలి, మనస్సు తెరవబడాలి.
Not only your heart has to be opened, not only your eyes has to be opened, your mind has to be opened. నీ మనస్సు తెరవబడాలి. అందుకనే ప్రభువారు లేఖనాలు గ్రహించినట్లు. అమ్మ చదువుతల్లి, ఒకసారి చదువుతల్లి.
అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా,
అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లు అది మనస్సును తెరిచెను.
ఆయన వారి మనస్సును తెరచి,
సమయంలో నీ మనస్సు తెరవబడాలి. ఎందుకు నీ మనస్సు తెరవబడాలి అనగా చెప్పిన వాక్యము అర్థం చేసుకునే కృపానుభవం నీకు రావాలి.
క్రీస్తు
కొంతమంది ఎప్పుడన్నా ఇప్పుడు అయ్యగారులు కానీ అమ్మగారు కానీ ఎవరన్నా సాక్ష్యం చెప్పమంటే అసలు అయ్యి బాబాయ్ మాకు సాక్ష్యం రాదండి, ఓ వల వల వణుకుపోతూ ఉంటారు కాదు. ఏం చెప్పాలి సాక్ష్యం చెప్పమంటే? దేశ విదేశాల్లో తిరుగుతూ నేను అప్పుడప్పుడు నా భలే కోపం వస్తుంది, సాక్ష్యం చెప్పమంటే లేగరు. సాక్ష్యం అంటే ఏంటండి బాబు? ఒకప్పుడు నన్ను సాక్ష్యం చెప్పమన్నారు అనుకోండి, రోజంతా నిలబడి సాక్ష్యం చెప్పగలుగుతాను. పాపి నికృష్టి జీవితము. జోషి గారు పెద్ద కుమారుడు అయినప్పటికీ కూడా పాపిష్టి జీవితం జీవిస్తున్నాను. నన్ను ఆయన ప్రశస్త రక్తము చేత కడిగి క్షమాభిక్ష నాకు అనుగ్రహించి ఆయన కుమారుడుగా నన్ను అంగీకరించి ఆయన సేవకు పిలిచినది. That is what is the testimony. ఒకప్పుడు ఎటువంటి గొంగలి పురుగుగా ఉన్న నీవు దేవుని రక్తం చేత కడగబడిన తర్వాత you have a metamorphosis will take place and you become a beautiful butterfly. నీ మనస్సు తెరవబడాలి, నీ మనస్సు తెరవబడాలి. కొరింథీయులు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చదువు.
దేవుని స్వరూపైన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత
అది యుగ సంబంధమైన దేవత,
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు
అవిశ్వాసమైన మనోనేత్రములు.
గుడ్డితనము కలుగజేసెను.
అది thank you తల్లి. అవిశ్వాసమైన బిలీవర్స్కి ఈ దేవుని వాక్యము, లేఖనములు లేకపోతే చెప్పబడుతున్న వర్తమానము అర్థం చేసుకోకూడదు అని ఈ మనోనేత్రములు, ఈ యుగ, ఈ this devil of the world వాళ్ళ మనోనేత్రములకి ఏం కలిగించింది?
గుడ్డితనము కలుగజేసెను.
గుడ్డితనం. Thank you తల్లి. గుడ్డితనము కనిపించింది. ఎన్నిసార్లు, ఎన్ని ఈస్టర్లు అడుగుతున్నాను ఈరోజు, ఎన్ని ఈస్టర్లు దాటిపోయాయి, ఎన్ని ఈస్టర్లు సర్వీసుల్లో నువ్వు వచ్చావు, ఎన్ని వర్తమానాలు వింటున్నావు, ఎన్ని గుడ్ ఫ్రైడేలు అయిపోయాయి, నీ మనస్సు తెరవబడ్డదా? లేఖనాలను నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? యేసు ప్రభు ఎవరో, ఆయన పునరుద్ధాన దేవుడు, ఆయన మరణాన్ని జయించిన, మరణపు ముళ్ళను విరగొట్టిన దేవుడు. Is a God who's a resurrected saviour. మనము సేవించే దేవుడు ఆయన సజీవుడైన దేవుడు అని నువ్వు నీ మనస్సును అర్థం చేసుకోగలుగుతున్నావా? అనేక సార్లు మనం వినేస్తాం, ఈ చెవుతోని వినేస్తాం. చెప్పండి, ఈ చెవుతో వినేసి ఈ గేటు బయట వెళ్ళిన తర్వాతే మర్చిపోతారు అంతే. ఇక్కడ ఉన్నప్పుడు అయ్యి బాబోయ్ అద్భుతమైన వర్తమానం అండి అది ఇది అని చెప్పేస్తారు. ఎవరన్నా అమ్మగారు కానీ అయ్యగారు కానీ అలా బయటికి వెళ్ళిన తర్వాత అడిగారు అనుకోండి, స్పర్జన్ గారు 5 పాయింట్లు చెప్పారు కదా, ఒకటి చెప్పండి అంటే తల గొక్కుంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే అప్పుడే మర్చిపోతారు అనమాట. వారి మనస్సు. అమ్మ, రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. రోమీయులు రాసిన పత్రిక 12, మీరు ఈ లోక మర్యాదను అనుసరించక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి
అది మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
నువ్వు రూపాంతరము పొందాలి అనగా, పునరుద్ధాన శక్తి నువ్వు అనుభవించాలి అనగా నువ్వు చేయవలసిన పని ఏంటి? నీ ఏం మారాలి? ఏం మారాలి? నీ మనస్సు మారాలి.
మనస్సు మారాలి.
Your mind has to be transformed so that you will not be conformed to the image or to the quality of this world. నీ మనస్సు మారాలి, నీ మనస్సు మారాలి. నీ మనస్సు మారి ఎప్పుడైతే నీ మనస్సు మారుతుందో ఏం జరుగుతుందో చూపిస్తున్నాను చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అమ్మా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనము. నీ మనస్సు మారినప్పుడు ఈ యుగ సంబంధమైన దేవత నీ గుడ్డుతనం కలిగించింది నేను గ్రహించినప్పుడు ఏం జరుగుతుంది అనగా ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనము.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన, జాగ్రత్త వినాలి, దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును,
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
not only to your hearts, to your minds. The peace of God that surpasseth all understanding will guard your hearts and your minds. మీ మనస్సును మీ హృదయములను ఆయన is a God, he will guard. ఎప్పుడైతే మీ మనస్సు తెరవబడుతుందో, ఎప్పుడైతే మీ మనస్సు దేవునికి ప్రభువా ఈ యుగ సంబంధమైన దేవత నా మనస్సు గ్రుడితనము కలిగించిందని నువ్వు గ్రహించి వర్తమానము విన్న తర్వాత నీ మనస్సు తెరిచినప్పుడు నీకు మనశ్శాంతి కలుగుతుంది. పీస్ ఆఫ్ గాడ్, దేవుని శాంతి నీ జీవితంలో కలుగును. ఎందుకు శాంతి సమాధానము లేదు? నీ హృదయము తెరవబడలే. ఎందుకు శాంతి సమాధానము లేదు? నీ కనులు తెరవబడలే. ఎందుకు దుఃఖము, ఎందుకు కన్నీరు, ఎందుకు ఈ గుండె ఆయాసము అనగా నీ మనస్సు ఇంకా తెరవబడలేదు. పరిశుద్ధాత్మ దేవుని కోరిక నీ హృదయము తెరవబడాలని, పరిశుద్ధాత్మ దేవుని కోరిక నీ కనులు తెరవబడాలని. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఆయన ఆశిస్తున్నాడు నీ మనస్సు తెరవబడాలని, నువ్వు రూపాంతరము చెందాలి అనగా నీ మనస్సు తెరవబడాలి కాదు. అనేక సార్లు కొంతమంది యవనస్తులు అంటారు, అన్నా నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, చదువుతున్నాను, కానీ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అన్న. సేవలో కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, విద్యలో నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఉద్యోగంలో కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ఎందుకనగా నా మనస్సు సరిగ్గా లేదు. నా మనస్సు అసలు I'm not have the control over my mind. నీ మనస్సు తెరవబడాలి. ఈరోజు నాలుగో చెప్తున్నాను చూడు, మార్కు సువార్త 7వ అధ్యాయము 35వ వచనం.
అంతటా వాని చెవులు తెరవబడెను,
అది అంతటా వారి చెవులు
వాని నాలుక సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను.
అది చెవులు తెరవబడాలి. నీ చెవులు తెరవబడాలి.
కొంతమంది చెవులు దేనికి తెరవబడతాయి అంటే ఎప్పుడెప్పుడు ఎవరి మీద ఒకరు సాడీ చెప్పేస్తే వినేస్తామా అని చెవులు, దురద చెవులు. నేను రాత్రి రాసుకుంటూ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంది, దురద చెవులు అన్నమాట. కొంతమందికి దురద వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఆ సాడీలు వినకపోతే వీళ్ళ చెవులు దురద వచ్చేస్తాయన్నమాట. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోయి సాడీలు చెప్పేద్దామా, ఎప్పుడెప్పుడు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, దురద చెవులు. నీ చెవులు తెరవబడాలి. నీ చెవులు ఎందుకు తెరవబడాలో తెలుసా? దేవుని వాక్యము వినుటకు నీ చెవులు తెరవబడాలి. అందుకనే మనం ఇందాక చదివిన రీతిగా దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. నువ్వు లోకరీతిగా అనేక విషయాలను వింటున్నావు కాబట్టి నువ్వు దేవుని వాక్యాన్ని వినటంలే. You are not able to concentrate on God's word because you have opened your ears to the world. లోకానికి నువ్వు చెవులు తెరిచిపెట్టావు. కొంతమంది చెప్తారు, నేను దేవుని వాక్యం అర్థం చేసుకోలేకపోతున్నాను, దేవుని వాక్యము నేను నా మనసుకు ఎక్కటంలే, నా హృదయం తెరవలేకపోతున్నాను. ఎందుకు అనగా నువ్వు వినటంలే. మనల్ని ఎప్పుడు కనపడతారు తెలుసా? కొంతమంది 3 సార్లు కనపడతారు. చెప్పండి, 3 సార్లు. ఎప్పుడు? 4, ఇంకోటి యాడ్ చేద్దాం, చెప్తాను అది కూడా. 4 సార్లు కనపడతారు. కిస్మిస్కి ఒకసారి అమ్మా చెప్పండి, తర్వాత గుడ్ ఫ్రైడే, తర్వాత ఈరోజు ఇంకోటి యాడ్ చేస్తాను, December 31. అయ్యో బాబోయ్, వాగ్దానాలు, దేవుడు నాకు వాగ్దానం ఇవ్వబోతున్నాడు ఆ రోజు. ఎక్కడ లేని భక్తి కాదు, ఎక్కడ లేని భక్తి. ఈరోజు నువ్వు వాక్యం వింటున్నావు, వచ్చే ఆదివారం మందిరంలో ఉంటావా? వచ్చే ఆదివారం దేవుని వాక్యం వినుటలో ఆసక్తి చూపిస్తావా? దేవుని వాక్యం వినడం వల్ల విశ్వాసము, నాకు విశ్వాసము కావాలి ప్రభువా. నా కష్ట సాగరములో, నా దుఃఖములో ప్రభువా, నేను నా విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి అనగా నాకు విశ్వాసము కావాలి. సేవలో ముందుకు కొనసాగాలి అనగా నాకు విశ్వాసము కావాలి ప్రభువా. వినే చెవులు నాకు గ్రహించు ప్రభువా. Lord, help me to understand, help me to hear your word, hear your word. అందుకనే చూడ అమ్మ, కీర్తన 115వ కీర్తన, 115వ కీర్తన 6వ వచనము చదువుతారు.
చెవులుండియు వినవు, వినవు,
చెవులుండి మనమే ఎవరో అనుకుంటారు. కొంతమంది బైబిల్ చదివితే నాకు కాదురా బాబు ఇది వాళ్ళకని. చదువు తల్లి.
చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడువవు, గొంతుకతో మాట్లాడవు,
చెవులుండి వినవు, అది అమ్మా అది చాలమ్మా, అన్నీ వచ్చేసాయి అంతే. ఇక్కడ మనం ధ్యానించినవి అన్నీ వచ్చేసాయి. చెవులుండి వినము, చేతులుండి దేవుణ్ణి స్తుతించము, పాదాలుండి సేవకు వెళ్ళము, నోరుండి
మాట్లాడవు.
దేవుని వాక్యం చెప్పండిరా, దేవుని పాటలు పాడండిరా అంటే నోరు కదపరు అంతే. ఇప్పుడు ఏదైనా నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను బ్రదర్స్, తప్పర్థం చేసుకోవద్దు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూరలో కొంచెం ఉప్పు కారం తేడా అయిందనుకోండి, అయ్యగారికి వచ్చేస్తాయి భాషలు, అయ్య బాబోయ్ కాదు. పోనీ ఏదో లేట్ అయింది కదా, పోనీ ఇది అయిపోయింది పోనీలే అని అమ్మగారు ఏమైనా సర్దుకుంటుందా? ఒరే అంటే ఈ మధ్యన అనేస్తున్నారు ఒరే ఒరే అని. ఒరే ప్రొద్దున లేచి పిల్లల్ని లాక్కొని బీక్కొని తయారు చేసి తీసుకొస్తే కొంచెం ఉప్పులో తక్కువ కారం తక్కువైతే సర్దుకొని ఏడవలేవా? ఎంత విచారకరమైన సంగతి కదా. అమ్మ చెప్తున్నాను, చెల్లెళ్ళు పెళ్లి కావాల్సిన చెల్లెళ్ళు ఎవరు తమ్ముళ్ళు ఉంటే మీరు సరిగ్గా పిలవాలి. ఈ మాయదారి రోగం అమెరికా నుంచి వచ్చింది అంతే, పేర్లు పెట్టి పిలుస్తున్నారు. అదేంటో నాకు అర్థం కాదు ఇక్కడ ఇండియాలో. అది మా దగ్గరే, అంటే నేను అక్కడ నుండి వచ్చాను కాబట్టి చెప్తున్నాను, మా దగ్గరే నయ్యం. ఇంకా ఎంతో ప్రేమగా పిలుచుకుంటారు, హన్నీ బన్నీ ఇంకా ఏదేదో పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఒరే తెరే అనేస్తున్నారు అంతే. చెవులు చెప్పండి, చెవులు తెరవబడాలి. మీ భర్తను పిలిచేటప్పుడు అమ్మ ఇది చాలా ఇంపార్టెంట్. మీ భర్తను పిలిచేటప్పుడు మీ భర్త చెవులకి ఇనసొంపుగా ఉండాలి. అంతేగాని అబ్బా వచ్చిందిరా పిలుస్తుందిరా బాబు చెవులు మూసేసుకుందాం రా నాయన అనకూడదు చెల్లెమ్మ. అదే రీతిగా భర్తలు మన భార్యలను సంబోధించి ఏయ్ కొంతమంది అంటారు ఒసే అనకూడదు, కానీ చెప్తున్నాను. ఎంత విచారకరమైన సంగతి. ఒసే కాదు, ఓరే కాదు, ఓ పాప, ఓ పిల్ల కాదు. ఎవరు తల్లిదండ్రులు ప్రేమించి పెంచి మంచి పేరు పెట్టారు కాదు. మనం పిలిచేటప్పుడు ఎలాగ ఉండాలంటే భార్యకి అయ్య బాబాయ్ మా ఆయన ఎప్పుడెప్పుడు పిలుస్తాడండి బాబు అనాలి కాదు. దేవుని వాక్యం అదే ఆసక్తి, అదే ఆతృత ఉండాలి. ఎప్పుడెప్పుడు ఆదివారం చర్చికి వెళ్ళిపోవాలి, ఎప్పుడెప్పుడు అయ్యగారు చెప్పిన వాక్యం వినాలి, ఎప్పుడెప్పుడు ప్రభువా నేను విని నేను ఎదుర్కొంటున్న వారంలో ఎదుర్కొంటున్న తుఫాను ఎదుర్కొనే శక్తిని, ఆ సమస్యను జయించే శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని నాకు అనుగ్రహించు ప్రభువా అని నువ్వు అడగగలగాలి. ఎప్పుడు అడగగలుగుతావు అనగా నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని, ఇంకో మాట చూపిస్తానమ్మా, యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనము.
నా గొర్రెలు నా స్వరము వినును, నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును. అది చాలు తల్లి. నా గొర్రెలు, అది నా గొర్రెలు నా స్వరము వినును. My sheep listen to the voice. దేవుని స్వరాన్ని వినగలుగుతున్న ప్రశ్న అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడుగా, దేవుని స్వరాన్ని వినగలుగుతున్నావా? అపవాది స్వరాన్ని వింటున్నావా? అపవాది వేసే నెగిటివ్ మైండ్, నేను దేనికి పనికిరాను, దేనికి పనికిరాను, నేను సేవకు పనికిరాను, దానికి పనికిరాను, ఏ పని చేయలేను, నా జీవితంలో నిస్పృహ, నిరాశ, కృంగుదల, అంతే నా బతుకిలాగా ఏడ్చిందనే మాటలు నువ్వు వింటున్నావా?
లేకపోతే దేవుని వాక్యం, దేవుని వాక్యంలో సమస్తము, దేవుని ద్వారా సమస్తము సాధ్యము. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నీకు అనారోగ్యం ఉంటే నిన్ను స్వస్థపరిచే దేవుడు. శాంతి సమాధానము లేకపోతే ఆయన పేరు శాంతి ప్రదాత, సమాధానకర్త అనే విశ్వాసము నువ్వు వింటున్నావా? దేవుని వాక్యము వింటున్నావా? ఇక్కడ చెప్పబడిన మాట, గొర్రెలు నా స్వరము వినును. అప్పుడు స్వరం విన్న తర్వాత చదువు, గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, నా స్వరము వినును, నన్ను వెంబడించును.
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
They listen to my voice, number one. Number two, they not only listen to my voice, they follow me. దేవుని వెంబడిస్తున్నావా? దేవుని స్వరాన్ని వినకుండా you cannot follow God. దేవుని స్వరాన్ని నువ్వు వినకుండా నీ హృదయము తెరవబడదు. దేవుని స్వరాన్ని వినకుండా నీ కనులు తెరవబడవు. దేవుని స్వరాన్ని వినకుండా నీ చెవులు తెరవబడవు. దేవుని స్వరాన్ని వినకుండా నీ మనసు తెరవబడదు. ఈ తెరవబడిన అనుభవం, తెరవబడిన సమాధి అయిన యేసు ప్రభువును మనం సేవిస్తున్నాం కాబట్టి నీ జీవితంలో తెరవబడిన అనుభవం ఉండాలి. చూడు, లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము 64వ వచనము.
వెంటనే అతని నోరు తెరవబడి
వెంటనే అతను నోరు తెరవబడి
నాలుక సడలి అతడు దేవునిని స్తుతించుచు మాట్లాడసాగెను.
అది అనాటమీ ఆఫ్ రిజరక్షన్ అనగా, అనాటమీ అనగా హ్యూమన్ బాడీ. హ్యూమన్ బాడీ బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు పునరుద్ధాన శక్తి, పౌలు వలె పునరుద్ధాన శక్తి కలిగి నువ్వు జీవించాలి అనగా నీ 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 చెప్పండి, జీవించాలి అనగా నాలుగు తెరవబడాలి. ఐదో చెప్తున్నాను చూడండి, నీ
తెరవబడాలి.
నోరు తెరవబడాలి. ఎందుకు తెరవబడాలి? అపనమ్మకముతో మాట పలికాడు, ఇది సాధ్యమా అని అన్నాడు కాబట్టి నోరు మూసుకుపోయింది. ఎంత అపనమ్మకం ఉన్నా, ఎన్ని వర్తమానాలు విన్నా, ఎన్ని దేవుని మాటలు, ఏ ప్రార్థన తెలిసి వాక్యాలు తెలిసినప్పటికీ కూడా ఇంకా దేవుడు పునరుద్ధానుడైన దేవుడు, ఆయన సమాధి గెలిచిన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన తిరిగి రాబోతున్నాడు అనే దేవుడు, ఆయన మాట ఇచ్చిన దేవుడు తప్పే దేవుడు కాదని మనం వింటున్నాం కానీ చెప్పలేకపోతున్నాం. ఎవరైతే ఈరోజు నీతో మందిరంకి రాలేదో, నీ కుమార్తె కావచ్చు, కుమారుడు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైతే రాలేదో వారికి చెప్పాలి. ఏమని చెప్పాలి? నీ హృదయము తెరవబడాలి, నీ కనులు, నీ చెవులు, నీ నోరు. అది మనం నోరు తెరుస్తాం అప్పుడప్పుడు, అదో అప్పుడే హల్లెలూయా ప్రైజ్ the lord అంటాం. అలా తిరిగిన వెంటనే చెప్పండి కాదు, అప్పుడే ప్రైజ్ the lord హల్లెలూయా అంటాం, అప్పుడే పాటలు పాడేస్తాం. ఇదే నోరు. అమ్మ యాకోబు పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం.
ఒక్క నోటి నుండి
ఒక్క జాగ్రత్త వినాలి. ఒక నోటి నుంచి
ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును.
చూసారా, ఒకే నోరు. అప్పుడప్పుడు అనుకుంటాను, ప్రభువా రెండు చెవులు ఇచ్చావు, రెండు చెవులు ఇచ్చావు, రెండు కాళ్ళు ఇచ్చావు, రెండు కాళ్ళు రెండు చెవులు ఇచ్చావు, రెండు చేతులు ఇచ్చావు. దేవా వందనాలయ్యా యేసయ్యా నీకు. ఎందుకు?
ఒక్క నోరే
ఓకే, thank you అమ్మ. ఓకే, డాక్టర్స్ ఎవరన్నా ఉంటే, the organ which doesn't have a bone in the body, ఎముక లేని ఏదైనా అవయవం ఉందంటే అది ఎటుపట్టి అటు తిరిగేస్తుందా, దాన్ని తిప్పేస్తామంటే ఇష్టానుసారంగా వాడేసుకుంటాం మనం. ఏమని రాస్తుంది అక్కడ యాకోబు పత్రికలో? ఇదే నోరుతో ఆశీర్వచనము, శాపవచనము అప్పుడప్పుడే దీవించేస్తాం.
బయలు వెళ్ళును.
దేవుడు నిన్ను దీవించుగాక. ఆ లేదన్నా తిరకాసుగా మాట్లాడారు అనుకోండి, అయిపోయింది అంతే, ఫినిష్. శాపవచనాలు వచ్చేస్తాయి. ఇదే నోరుతో దేవుని స్తుతిస్తాం, ఇదే నోరుతో దేవుని వాక్యం చెప్తాం, ఇదే నోరుతో దేవుని పాటలు పాడతాం, కానీ ఇదే నోరుతో బూతులు మాట్లాడతాం, ఇదే నోరుతో భార్యను దూషించి, భర్తను దూషించి, బిడ్డను దూషించి, సంఘ కాపరిని దూషించిన సంఘ సభ్యులు. నీ నోరు తెరవబడాలి. ఎందుకు తెరవబడాలో తెలుసా? ఎందుకు తెరవబడాలో తెలుసా? కీర్తన 71వ కీర్తన 8వ వచనము. నీ కీర్తితోనూ దినమంతయు నా నోరు. అది దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ నోరు దేనితో నిండి ఉండాలి? కీర్తితోనూ.
నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ.
అది ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, my mouth should be filled with your praise and glory to God. నీ నోరు దేనితో నిండి ఉండాలి అనగా కీర్తితో, స్తుతితో, ప్రభావముతో, ఆయన ప్రభావంతో, ఆయన స్తుతితో, ఆయన ఆరాధనతో నిండి ఉండాలి.
ప్రభావ వర్ణనతోను.
కానీ అదే నోరుతో బూతులు మాట్లాడటానికి వీల్లేదు, అదే నోరుతో దూషిస్తానికి వీల్లేదు, అదే నోరుతో ఆ చెత్త చెదారం మాట్లాడటానికి వీలు లేదు. ఎందుకు అనగా నీ నోరు తెరవబడాలి. నువ్వు అనుకుంటున్నావేమో, పాస్టర్ గారు, స్పర్జన్ గారు, నేను బాగానే ఉన్నానండి, నా నోరు బాగానే ఉందని. మాట్లాడే విధానం ఒకసారి పరీక్షించుకోవాలి. అదే నోటుతో ఆశీర్వచనము, అదే నోటుతో శాపవచనము. ఈరోజు ఆ నోరు తెరవబడాలి. ఆ నోరు తెరవబడాలి అనగా నువ్వు చేయవలసిన పని రోమీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
అదేమనగా అది దేంతో ఒప్పుకోవాలి
నోటితో ఒప్పుకొని,
అమ్మ? దేంతో ఒప్పుకోవాలి? బ్రదర్స్, తమ్ముళ్ళు, దేంతో ఒప్పుకోవాలి? దేంతో ఒప్పుకోవాలి?
నోటితో ఒప్పుకోవాలి.
నోటుతో. ఏమని ఒప్పుకోవాలి?
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
యేసు ప్రభు అని నోరుతో ఒప్పుకొని, అది దేవుని మృతులు.
దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని,
నేను ముగించేస్తున్నాను. యేసు ప్రభు దేవుడని నువ్వు నీ నోరుతో ఒప్పుకొని,
దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని, ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించు.
దేవుడు మృతుల్లోంచి ఆయనను లేపిన దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
మరణాన్ని జయించిన దేవుడు, మృతులలో నుంచి దేవుడు ఆయనను లేపాడు అని నువ్వు నమ్మినట్లయితే నువ్వు రక్షించబడతావు.
నువ్వు రక్షింపబడదు.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును. Easy, simple. నువ్వు రక్షింపబడాలి అనగా యేసు ప్రభు దేవుడని నమ్మాలి. నీ నోరుతో నువ్వు ఈరోజు ఒప్పుకోవాలి. నువ్వు రక్షింపబడాలి అనగా దేవాతి దేవుడు మృతులలో నుంచి ఆయనను లేపాడు, పునరుద్ధాన, he has defeated, he has raised his son from the death అని నువ్వు నమ్మాలి, నువ్వు ఒప్పుకోవాలి. అక్కడ 10వ వచనంలో మీరు చదివినట్లయితే
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
యాలే అనగా అంతే, సింపుల్. హృదయంలో విశ్వసించాలి,
రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి.
నోటితో సింపుల్. చేద్దామా? ప్రతి ఒక్కరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే అడుగుదాం, ప్రభువా, ప్రభువా నాతో మాట్లాడు నాయన ఈరోజు. ప్రభువా నువ్వు మాట్లాడితే నేను వినాలని ఆశపడుతున్నాను నాయన. ప్రభువా నాతో మాట్లాడు నాయన, నా హృదయము తెరువు ప్రభువా, నా హృదయము తెరువు నాయన, నా కనులు తెరువు ప్రభువా. నా హృదయము తెరవబడలేదు. ఎన్ని వర్తమానాలు ఎన్ని సంవత్సరాలు వింటూ వచ్చాను నాయన, నా హృదయము తెరవబడాలి ప్రభువా. నాయన సహాయం చేయి నాయన. నా హృదయమే కాకుండా నా కనులు నాయన, యుగదేవత నా కనులు గుడ్డితనము కనిపించింది ప్రభువా. నిన్ను చూడలేకపోతున్నాను, నీ మహిమను చూడలేకపోతున్నాను నాయన. నా కనులు తెరువు ప్రభువా. ప్రభువా నువ్వు ఎవరో గుర్తుపట్టాలని ఆశపడుతున్నాను. ఈ గుడ్డితనము కలిగించిన కనులు తెరువు ప్రభువా. నాయనా నా మనస్సు నాయన, ఎన్ని వర్తమానములు విన్నప్పటికీ కూడా నా మనస్సు నేను మార్చుకోలేకపోతున్నాను. నేను ఈరోజు వాక్యం అన్న పునరుద్ధాన శక్తి కలిగి ఉండాలి అనగా నా మనస్సు మార్చబడాలి ప్రభువా. నాయనా సహాయం చేయి నాయన. నాయనా నా మనస్సును మార్చు నాయనా, తెరువు ప్రభువా, నా కనులు తెరువు, నా హృదయాన్ని తెరువు నాయన. నాయనా నా చెవులు నీ నాయనా నీ వాక్యము వినుటకు, ప్రతి ఆదివారము ప్రతి కూటములో నీ వాక్యము వినుటకు నా కనులు నాయనా నా చెవులు తెరువు ప్రభువా. ఈ 5 తెరవబడిన అనుభవాలు నీ జీవితంలో ఉండాలి.
ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా పలుకులో నీ నామమును నిలిపితివో,
అమ్మ ప్రార్థించు, అడుగు ప్రభువా, నా నోరు, నా హృదయము తెరవబడాలి.
ఏ రీతిగా నా కన్నీటిని నీ ప్రేమతో తుడిచితివో, ఏ రీతిగా నా పలుకులో నీ నామమును నిలిపితివో, ఏ రీతిగా నా కన్నీటిని నీ ప్రేమతో తుడిచితివో.
స్తోత్రమయా, స్తోత్రమయా యేసయ్యా. హృదయం అనేది తలుపునొద్ద యేసునాథుడు నిలబడి కొన్ని సంవత్సరాలుగా తడుతున్నప్పటికీ కూడా నీ హృదయము, తమ్ముడు నా మాట విను, చెల్లెమ్మ, నీ హృదయము తెరవలేదేమో. ఎందుకో నీ హృదయంలో ఇంకెవరో ఉన్నారు. నీ హృదయము యేసు ప్రభుకు తెరవబడును గాక. నీ కనులు తెరవబడాలి. యేసు ప్రభు ప్రకాశతను చూచుటకు, ఆయన సన్నిధిని, ఆయన అద్భుతాన్ని చూచుటకు నీ కనులు తెరవబడాలి. ఆయన వాక్యమును వినుటకు నీ చెవులు తెరవబడాలి. నా హృదయాన్ని దేవునికి తెరుస్తున్నాను. ఆయన పాప క్షమాపణ నేను అంగీకరించాలని ఆశపడుతున్నాను. ఈ రోజు నుంచి నా హృదయము దేవునికి సమర్పిస్తాను. నా చెవులు, నా కనులు, నా నోరు, నా మనస్సు దేవుని పాదాల చెంత పెడతాను. ఎందుకనగా తెరవబడిన సమాధి, తెరవబడిన ప్రభు యందు నేను విశ్వసిస్తున్నాను అన్నవారు మీ కుడి చేతి చూపిస్తే నేను మీ గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. God has to open these things. కన్నీరు ఆగిపోవాలి, మాట్లాడే బూతులు ఆగిపోవాలి, చూసే భూత చిత్రాలు ఆగిపోవాలి, నీ హృదయంలో ఉన్న అపవిత్రత తొలగిపోవాలి ఈరోజు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అన్నా, ఈరోజు నా హృదయాన్ని దేవునికి తెరుస్తున్నానన్నా. ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేస్తూ వచ్చాను. ఇదిగో సేవకుడుగా పునరుద్ధాన శక్తి కలిగి, పౌలు వలె పునరుద్ధాన శక్తి ఎరుగు నిమిత్తమై ఈ అవయవాలు తెరవబడాలి అని తీర్మానం చేసుకుంటున్నాను. రోషము కలిగిన శక్తివంతమైన సేవకుడుగా, సేవకురాలుగా, శక్తివంతమైన దేవుని బిడ్డ, దేవుని కుమారుడుగా, కుమార్తెగా వాడబడాలని ఇష్టపడుతున్నాను అన్న. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. ఎన్ని సంవత్సరాలు హృదయము కఠినపరుచుకున్నాం, కఠినాత్ములై జీవిస్తూ వచ్చా. భార్య వేదన చూడలేక, బిడ్డల వేదన చూడలేక, భర్తను అర్థం చేసుకోలేక హృదయాన్ని కఠినపరుచుకున్నాము నాయన. నాయన నిన్ను ఆహ్వానించకుండా, నాయన నీ మధురమైన ప్రేమ కలిగిన రక్షణ సువార్త విన్నప్పటికీ కూడా ప్రభువా మా హృదయ ద్వారాలు తెరవలేకపోయాం. ఈరోజు ఇదిగో నాయన, ఇదిగో ప్రభువా, రా ప్రభువా, ముట్టు నాయన ప్రభువా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ మాట చాలయ్యా. ఈరోజు నాయనా పునరుద్ధానైన దేవా, నీ చూపు చాలయ్యా, నేను మార్చబడతాను. నీ చూపు చాలయ్యా, నీ మాట చాలా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అద్భుత కార్యము చేసే దేవుడు, నమ్ముతున్నావా ఈరోజు? అద్భుతాలు చేసే దేవుడు, మనము సేవించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు.
నీ జీవితంలో ఈరోజు అద్భుతము జరుగును గాక. నీ జీవితంలో కన్నీరు దుఃఖము సమాప్తి అవును గాక. నీ జీవితంలో శాంతి సమాధానము వచ్చును గాక. నీవు ఈ రోజు నుంచి సేవలో శక్తివంతమైన దేవుని కుమారుడుగా కుమార్తెగా వాడబడును గాక.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.